ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి లక్షణాలు, ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి ఆగస్టు నెలలో ప్రిడిక్షన్ కావచ్చును. ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి మంచి చెడు విషయాలను మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ధనస్సు రాశి వారికి పండుగ వాతావరణము అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది గమనించుకోండి. ఎందుకు అంటే వీడియో చివరిలో చెప్తాను ఎందుకు అనేటువంటి. ముందుగా వీరి లక్షణాలు చూసుకుంటే అద్భుతమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి రూపం కలిగినటువంటి వారు. ధనస్సు రాశి వారికి ఎక్కువగా కొంతమేర క్యాట్ ఐస్ అంటే పిల్లి కళ్ళు ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కువ దైవ భక్తి ఉంటుంది. కొంత పాప భీతి ఎక్కువనే. ఎంత దైవభక్తి ఉంటుందో పాప భీతి ఎక్కువనే ఉంటుంది. వీరు ఎట్లా అంటే స్నానం చేసి కనీసం దువ్వెనను అంటే వెంట్రుకలను దూసుకుంటే కూడా ఏదో అని చెప్పి ఆలోచనతో ఆ బట్టలు దూరం దూరంగా వేసుకొని చక్కగా అంటుముట్టుతో దేవాలయానికి వెళ్ళి దర్శించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ విషయాన్నైనా వెంటనే గ్రహిస్తారు, వెంటనే గ్రహించేటువంటి స్వభావం ఉంటుంది. ఎందుకంటే గురువు గారు కదా మీ లగ్నానికి కానీ మీ రాశికి కానీ అధిపతి. దైవభక్తి కలిగి అదేవిధంగా చక్కటి సంప్రదాయాలు, ఇంటి సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అద్భుతంగా చేసుకుంటారు. మనస్సులో ఏది దాచుకోరు. కొంత నోరు అదుపులో పెట్టుకోవాలి అంతే వీరు. కానీ అనుకున్నంత తొందరగా పైకి రాలేరు. అదేవిధంగా ఔదార్యవంతులు, త్యాగవంతులు అని చెప్పుకోవచ్చును. చక్కటి ఆరోగ్యం ఉంటుంది, చొరవ శక్తి కలిగి ఉంటారు. దీంతో పాటుగా జీవితాన్ని మామూలుగా సరదాగా గడుపుకుంటారు. భోగభాగ్యములు చక్కగా కూడా అనుభవించుకుంటారు. పట్టుదలతో కార్య సాధన చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ధనస్సు రాశి వారికి మరి ఈ యొక్క శ్రావణ మాసము ఆగస్టు నెలలో ఎట్లా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. ముందుగా అద్భుతమైనటువంటి కీర్తి, ధనాదాయం గోచరిస్తుంది. శ్రమకు అద్భుతమైనటువంటి గుర్తింపు, అదేవిధంగా కార్యసిద్ధి, అద్భుతమైనటువంటి ఆరోగ్యము, చక్కటి డబ్బు కనబడుతూ ఉంది. చక్కటి ఆరోగ్యము, అధికార సందర్శనము, సంపూర్ణ ఆనందము. అంటే ఏ పనైనా కూడా ఇక అయితలేదు, ఇంకా ముందుకు పోతలేదు, ఇంకేదో ఏదో అనుకునేటువంటి వారికి అద్భుతం అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ విశేషంగా ధనస్సు రాశి వారు ఉన్నారో ఖచ్చితంగా కొంతమేర వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా చేయండి. వివాహానికి సంబంధించినటువంటి బలం బాగుంది. ఇప్పుడు ఈ సమయంలో మీరు వెనక ముందుకు కాకండి. మీ వ్యక్తిగత జాతకరీత్యా కొంత ఇబ్బందికరమైనటువంటి గ్రహాలు, గ్రహ ప్రభావం కానీ గ్రహాలకు సంబంధించినటువంటి దశ అంతర్దశలు ఇబ్బందికరంగా ఉంటే మాత్రము చెప్పలేం, ఎంత అనుకున్నా ముందుకు వెళ్ళదు. గోచార రీత్యా బా అక్షరము, బి అక్షరముతో ఎవరైతే పేర్లున్నాయో వివాహం జరిపించాలని అద్భుతంగా ముందుకు వెళ్ళండి. అన్నింటా లాభం కనబడుతుందండి ఈ యొక్క ఆగస్టు నెలలో ధనస్సు రాశి వారికి. చక్కటి కీర్తి, అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, విజయ ప్రాప్తి, అద్భుతమైనటువంటి పదవి మిమ్మల్ని వరించబోతూ ఉన్నది. రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో ధనస్సు రాశి వారు సూపర్, సూపర్ అంటే సూపర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇట్టి ధనస్సు రాశి వారికి ఇంకను చూసుకున్నట్టయితే మనకు చక్కటి కీర్తి, ధనాదాయం అని చెప్పుకున్నాం. శ్రమకు గుర్తింపు, వీరు పడేటువంటి కష్టానికి గుర్తింపు లభిస్తుంది, ఇది గమనించుకోండి. ప్రయాణాలలో లాభాలు, వ్యవహార సాఫల్యము అన్నింటా ఎక్సలెంట్గా ఉంది. కానీ కొన్ని కొన్ని అనూహ్యమైనటువంటి నష్టములు అయితే ఉంటవి. అది గమ అంటే ఎక్స్పెక్టేషన్ వేరు, ఓవర్ ఎక్స్పెక్టేషన్ వేరు, నమ్మకం వేరు, అతి నమ్మకం వేరు. ఈ అతి నమ్మకం ద్వారా కొంత నష్టాలు ఏర్పడతాయి, అది గమనించుకోండి. అదేవిధంగా ఇంకను చిన్న ప్రమాదాలు, తగాదాలు, కొంత స్త్రీ మూలక ఇబ్బందులు. అంటే మనము మన బుద్ధి మంచిదే కాదు అని కాదు, చెప్పలేం. ఆ సమయంలో ఏదో ఒక మన నోరు జారడమో, ఏదో ఒక తెలియని ఇబ్బందులు ఏదైనా నోరు జారడం వల్ల ఆ ఇంటి పక్కన వారో లేదా ఏదైనా దేవాలయంలోనో లేదా ఏదైనా ఫంక్షన్లోనో మనల్ని ఎట్లా చూస్తారు. సో జాగ్రత్త. కొంతమేర శ్రమ కూడా అధికంగా కనబడుతుంది. ఎక్కువగా శ్రమిస్తేనే ఫలితం వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక ఇది గమనించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే ధనుస్సు రాశి వారు ఉన్నారో వీరి లైఫ్ టైం మొత్తం మీద ధనుస్సు రాశి వారు కూడా దత్తాత్రేయ స్వామి కానీ, లేదా మనకు దక్షిణామూర్తిని కానీ, లేదా ఆంజనేయ స్వామిని కానీ వీరు ఎంత పూజించితే లక్ష్మీదేవిని, అంటే ఈ నలుగురు దేవతలను ఎప్పుడూ వీరు దర్శిస్తూనే ఉండాలి. దీనివల్ల విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. గృహ నిర్మాణ అవకాశాలు ఉన్నాయి. అన్నింటా ఎక్సలెంట్గా ఉంది. ఈ ఆరు నెలలు, రాబోయే ఆరు నెలలు August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, సుమారు ఆరేడు నెలలు ఎక్సలెంట్. ఏ ఉన్నా ఈ ఐదు నెలల్లో స్టెప్ తీసుకోండి. మళ్ళీ రాబోయే సంవత్సరం మీకు అనుకూలించదు, ఇది గమనించుకోండి. ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు నలభై ఒకటి నుంచి మూడు నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తును ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి. నలభై ఒకటి నుంచి మూడు నెలల్లో. All the best.